వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతున్న సందర్భంగా ధరలు ఎలా ఉండబోతుంది ఏంటి అనే పూర్తి సమాచారాలు అయితే తెలుసుకోవాలని అనుకుంటారు. మరి ఇప్పటికే ఏదైతే రెగ్యులర్ గ్రాసరీస్ ఉంటుందో మరి వీటిపై సంబంధించిన ధరల కోసం అయితే తర్వాత మీకు అప్డేట్ చేస్తాం. ప్రస్తుతం మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉంది, మరి ఈ యొక్క కొత్త సంవత్సరంతో ధరలు పెరిగిందా తగ్గిందా అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉండబోతుంది. మరి ఇది మన వరకు వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మనం బంగారం ధరలు చూసుకున్నట్లయితే ఒక కొత్త సంవత్సరంతో అయితే పెరుగుతూ పోతుందండి. మరి ఒక్కరోజు తగ్గి ఒకరోజు పెరిగేటట్టుగా కూడా లేదనమాట. ప్రతిరోజు కూడా మనకి పై స్థాయిలోకి అయితే టచ్ అవుతుంది. అయితే బంగారం ధరలు అయితే పెరుగుతుంది. మరి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర అనేది ఈరోజు మనకి ఎలా ఉంది మార్కెట్లో అంటే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే పెరిగి డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయలుగా అయితే ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర అనేది ఎనిమిది వందల రూపాయలు పెరిగి డెబ్బై రెండు వేల ఆరు వందల రూపాయలకైతే చేరింది. అటు కేజీ వెండి ధర ఏకంగా రెండు వేల రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు రౌండ్ ఫిగర్ లక్ష రూపాయలు అయితే పలుకుతుందండి. మరి ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మన ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. ఒకవేళ మీకు గనక వేరే ఇతర అప్డేట్స్ వచ్చినట్లయితే మాత్రం మీరు అది అఫీషియల్గా వచ్చిందని చెప్పలేమండి. బట్ మన వరకు వచ్చిన అప్డేట్స్ ఏంటంటే మనకి ఏంటంటే దగ్గరలో ఉండే లొకేషన్స్, జిఎస్టీ ఇవన్నీ కాకుండా మామూలుగా వితౌట్ జిఎస్టీ ఏవైతే ప్రైజెస్ ఉంటున్నాయో మన వరకు వచ్చిన ప్రతి ఒక్క అధికారిక అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు మీరు మీరు దగ్గరలో ఉండే లొకేషన్స్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏవైతే మీకు రేట్లు చెప్పామో దాదాపుగా ఇదే రేట్లు అయితే మీకు ఉంటుంది. ఒకవేళ మీరు మరీ కొన్ని లొకేషన్స్ ఏంటంటే షాపులు బట్టి కూడా కొన్ని కొన్ని రేట్లు అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయండి. కానీ మ్యాక్సిమం ఇప్పుడు మీకు చెప్తున్న ధరలే మనకి బయట మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందుబాటులో ఉందన్నమాట.